కురుక్షేత్ర సంగ్రామం పన్నెండో రోజు. ఇది మామూలు రోజు కాదు. యుద్ధ చరిత్రలోనే ఒక టర్నింగ్ పాయింట్. ఎందుకంటే ఒకే ఒక్క ఎత్తు, ఒకే ఒక్క ప్లాన్ మొత్తం యుద్ధం గతిని మార్చేయగలదు. అసలు ఆ వ్యూహం ఏంటి, అది ఎలా యుద్ధాన్ని మలుపు తిప్పిందో ఈ విశ్లేషణలో చూద్దాం. ఇక్కడే అసలు కథ స్టార్ట్ అవుతుంది. కౌరవసేనాని ద్రోణాచార్యుడు ఒక పక్కా ప్లాన్తో ఉన్నాడు. ఆయన టార్గెట్ ఒక్కటే, పాండవరాజు యుధిష్ఠిరుణ్ణి బంధించాలి, యుద్ధాన్ని ముగించాలి. కానీ అతని ప్లాన్కి అడ్డంగా ఒక పెద్ద శక్తి ఉంది. మరి ఆ అడ్డంకిని దాటడానికి ఆయనేం చేశాడో చూద్దాం. సరే, ముందుగా ద్రోణుడి ప్లాన్లోని మొదటి భాగాన్ని చూద్దాం. ఆయన అసలు లక్ష్యమేంటి? దానికి ఎదురైన అతిపెద్ద అడ్డంకేది? ఇది మామూలుగా ఒక సైనికుడిని పట్టుకోవడం లాంటిది కాదు. ఇది ఇది చెస్ గేమ్లో రాజును చెక్ పెట్టడం లాంటిది. రాజు పట్టుబడితే ఆట అయిపోయినట్టే కదా. ఇక్కడ కూడా అంతే. యుధిష్ఠిరుడు దొరికాడంటే చాలు, పాండవ సైన్యం మొత్తం ఆయుధాలు వదిలేయాలి. వాళ్ళ ధైర్యం మొత్తం పోతుంది. ఇది యుద్ధం కన్నా పెద్ద మానసిక దెబ్బ అన్నమాట. ద్రోణుడి ప్లాన్ అదే. అయితే ద్రోణుడి ప్లాన్కి ఒకే ఒక అడ్డుగోడ, అర్జునుడు. అతను కేవలం ఒక యోధుడు కాదు, యుధిష్ఠిరుడికి ఒక రక్షణ కవచంలాంటివాడు. అర్జునుడు అక్కడున్నంతసేపు యుధిష్ఠిరుడి దగ్గరికి వెళ్లడం అసాధ్యం. సో ప్లాన్ సక్సెస్ అవ్వాలంటే ముందు ఆ కవచాన్ని పక్కకు జరపాలి. అంటే అర్జునుని యుద్ధరంగం నుంచి డైవర్ట్ చేయాలి. ఇప్పుడు ప్లాన్లోనే రెండో భాగానికొద్దాం. ఈ పన్నాగంలో ఎరగా వాడబోతున్న ఒక స్పెషల్ టీం, ఒక వారియర్ గ్రూప్. వాళ్ల లక్ష్యమేంటో తెలిస్తే షాకవుతారు. వీళ్ల పేరే సంశప్తకులు, అంటే శపథం చేసిన యోధులు. వీళ్లకిచ్చిన టాస్క్ ఒకటే, అర్జునుణ్ణి మెయిన్ బ్యాటిల్ఫీల్డ్ నుంచి దూరంగా తీసుకెళ్లాలి. అతన్ని ఛాలెంజ్ చేసి వేరే యుద్ధంలోకి లాగాలి. ఇది దాదాపు ఒక సూసైడ్ మిషన్ లాంటిది. ఎందుకంటే వాళ్ళు బతికి వస్తామన్న నమ్మకంతో యుద్ధం చేయట్లేదు. వాళ్ళు ఎంత కమిట్మెంట్తో ఉన్నారో చూడండి. యుద్ధానికి వెళ్లే ముందే ఒక భయంకరమైన రిచువల్ చేస్తారు. ఫస్ట్ స్టెప్, పవిత్ర అగ్నిని వెలిగిస్తారు. సెకండ్ స్టెప్, ఇది వింటేనే ఆశ్చర్యంగా ఉంటుంది, వాళ్లకు వాళ్లే అంత్యక్రియలు చేసుకుంటారు. అంటే బ్రతికుండగానే చనిపోయినట్టుగా భావిస్తారు. ఇక ఫైనల్ స్టెప్, వెనక్కి తిరిగేది లేదని అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తారు. ఇక వాళ్లకు ఓటమి, పారిపోవడం లాంటి ఆప్షన్స్ లేవు. ఉన్నదల్లా మరణం లేదా విజయం. వాళ్ల శపథం వింటేనే అర్థమవుతుంది వాళ్ల డెడికేషనేంటో. ఇదిగో వాళ్ళిలా ప్రమాణం చేశారు: మేము అర్జునుణ్ణి చంపుతాము, లేదా ఆ ప్రయత్నంలోనే చనిపోతాము. యుద్ధభూమి నుంచి పారిపోవడం మహాపాపం, ఆ తప్పు మేం చెయ్యం. ఈ మాటల్లో ఎంత తీవ్రతుందో కదా. సో ఇప్పుడు ప్లాన్ యాక్షన్లోకొచ్చింది. మన హీరో అర్జునుడు ఒక భయంకరమైన డైలమాలో పడిపోయాడు. అతని ముందు రెండు దారులు, రెండూ కర్తవ్యాలే. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. అర్జునుడు ముందున్న ప్రశ్న ఇదే. ఒకవైపు తన అన్న, తన రాజు అయిన యుధిష్ఠిరుణ్ణి కాపాడుకోవాలి. మరోవైపు ఒక యోధుడిగా ఎవరైనా సవాలు విసిరితే కాదనకూడదు, అది క్షత్రియ ధర్మం. రాజును కాపాడాలా, యోధుడి ధర్మాన్ని పాటించాలా? ఏమెంచుకుంటాడు?
ఒక్కసారి అర్జునుడి పరిస్థితిని ఊహించుకోండి. యుద్ధభూమి రెండుగా చీలిపోయింది. ఒక ఫ్రంట్లో ద్రోణుడు రాజుమీదకు దూసుకొస్తున్నాడు. రెండో ఫ్రంట్లో సంశప్తకులు రమ్మని సవాలు విసురుతున్నారు. రాజును కాపాడటం తన బాధ్యత, సవాలును స్వీకరించడం తన ధర్మం. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నాడు అర్జునుడు. చివరికి అర్జునుడు యోధధర్మానికే ఓటువేశాడు. తను చేసిన ప్రమాణాన్ని నిలబెట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాజు రక్షణ బాధ్యతను సత్యజిత్తులాంటి తన వాళ్లకప్పగించి ఆ సూసైడ్ స్క్వాడ్ను ఎదుర్కోటానికి వెళ్ళిపోయాడు. ద్రోణుడు సరిగ్గా ఇదే జరగాలని కోరుకున్నాడు. Plan success. అర్జునుడు పక్కకు వెళ్ళగానే ద్రోణుడు తన అసలు ఆట మొదలుపెట్టాడు. ఇప్పుడు స్టోరీ మళ్లీ మెయిన్ బ్యాటిల్ఫీల్డ్ వైపు షిఫ్ట్ అవుతుంది. ఇక్కడ్నించి టెన్షన్ ఇంకా పెరగబోతోంది. ఇక ద్రోణుణ్ణి ఆపేవాళ్లు లేరు. అర్జునుడు లేకపోవడంతో పాండవ డిఫెన్స్ వీకైపోయింది. ఆకలితో ఉన్న సింహంలా ద్రోణుడు పాండవ సైన్యాన్ని చీల్చుకుంటూ వెళ్ళిపోయాడు. అతని టార్గెట్ ఒక్కటే, రాజు యుధిష్ఠిరుడు. రాజును కాపాడే ప్రయత్నంలో ఎంతోమంది యోధులు ప్రాణాలు కోల్పోయారు. పాంచాల రాకుమారుడు సత్యజిత్తు, విరాట రాకుమారుడు శతానీకుడు, యోధులు కేతముడు, వసుదాన, ఇలా ఎందరో వీరులు ద్రోణుడి దాడికి బలిపోయారు. ఒక వ్యూహం సక్సెస్ అవ్వడానికి ఎంత భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందో కదా. కథ ఇప్పుడు క్లైమాక్స్కొచ్చింది. ద్రోణుడి ప్లాన్ ఆల్మోస్ట్ వర్కౌట్ అయిపోయింది. పాండవ సేన మొత్తం చెల్లా చెదిరైపోయింది. ఇంకేముంది, యుధిష్ఠిరుడు దొరికిపోయినట్టే, యుద్ధం ముగిసినట్టే అని అందరూ అనుకుంటున్న టైమది. అయితే కథలో ఇక్కడే ఒక ఊహించని ట్విస్ట్. ఇప్పుడు పాండవుల గురించి మనం వాళ్ల శత్రువైన కర్ణుడి మాటల్లో వినబోతున్నాం. ఆయన చెప్పేది వింటే ఆశ్చర్యపోతారు. కర్ణుడేమంటున్నాడంటే, వాళ్లు లొంగిపోరు, వాళ్లకు విషం పెట్టారు, ఇంట్లో పెట్టి కాల్చెయ్యాలని చూశారు, అడవులకు పంపారు, వాళ్లు పడిన కష్టాలే వాళ్లను ఉక్కు మనుషుల్ని చేశాయి. చూడండి, శత్రువే వాళ్ల ధైర్యం గురించి ఒప్పుకుంటున్నాడు. వాళ్లంత ఈజీగా ఓటమిని ఒప్పుకోరు. ఇక్కడే సీన్ మొత్తం మారిపోయింది. ద్రోణుడు ఇంకొన్ని క్షణాల్లో గెలుస్తాడు అనగా ఓడిపోవడానికి బదులుగా మిగిలిన పాండవ సైన్యం మొత్తం ఒక డెస్పరేట్ కౌంటర్ అటాక్ కోసం మళ్లీ ఒక్కటైంది. వాళ్ల స్పిరిట్ వాళ్లను మళ్లీ నిలబెట్టింది. ఈ కౌంటర్ అటాక్ ఎంత పవర్ఫుల్గా ఉందో చూడండి. ఒకవైపు నుంచి భీముడి గదాఘాతం, మరోవైపు సాత్యకి దాడి, వీళ్లతో పాటు మళ్లీ ఒక్కటైన సైన్యం. ఈ మూడు వైపుల నుండి వచ్చిన ప్రెషర్కి ఆ ద్రోణాచార్యుడే ఉక్కిరిబిక్కిరైపోయాడు. అతని ప్లాన్ ఫెయిలయ్యే స్టేజ్కి వచ్చేసింది. సో చివరిగా ఒక ప్రశ్న, ఏది గొప్పది? ఒక బ్రిలియంట్ స్ట్రాటజిక్ ప్లానా, లేక ఓటమిని ఒప్పుకోని అన్బ్రేకబుల్ స్పిరిటా? ఈ యుద్ధఘట్టం మనకు నేర్పే పాఠం కూడా ఇదే. తెలివైన వ్యూహం గొప్పదా, లేక ఎన్ని కష్టాలొచ్చినా లొంగని ధైర్యం గొప్పదా? దీని గురించి ఆలోచించండి.